Hello guys, welcome to Vahrevah Vani. ఈరోజు పచ్చి మామిడికాయ వేసి నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అనమాట. మేము నెల్లూరు వాళ్ళం కాబట్టి అదే స్టైల్లో చేస్తాము. కాకపోతే ఈరోజు మా అమ్మ స్టైల్లో ఎలా చేస్తుందో చూపిస్తాను మీకు. చేప ముక్కల్ని ఉప్పుతో క్లీన్ చేసుకుంటే బాగా క్లీన్ అయిపోతే నీచు వాసన అంటారు కదా, అది కూడా ఉండదన్నమాట. ఇంకా క్లీన్ చేసుకున్న ముక్కల్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. అన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు కూడా మనకి ఎంత కావాలో అంత నానబెట్టి పక్కన పెట్టేసుకుంటే ఆ టైంకి గుజ్జు బాగా వస్తుందన్నమాట. ఇంకా ఈ కలిపి పెట్టిన ముక్కల్లోకి చింతపండు గుజ్జు మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలంటే పులుపుని బట్టి, మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా కూడా ఉండకూడదు. ఒక మీడియంగా ఉండేలాగా మనం ఇలా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకో పక్క స్టవ్ మీద బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆవాలు, ఇంకా మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, అంటే చేదు వచ్చేస్తుంది ఎక్కువ వేసుకుంటే. ఇంకా దానికి సరిపడా కొంచెం వేసుకుంటే చాలు. ఇంకా ఆనియన్స్ వేసుకుని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకొంచెం వేగిన తర్వాత ఇంకా టమోటా ముక్కలు, ఇంకా కరివేపాకు కూడా వేసేసాము అప్పుడే, బాగుంటుంది అప్పుడు వేస్తేనే. ఇంకా అన్ని ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఆ గుజ్జు అదంతా ఇంకా ఇందులోకి వేసేసుకోవడమే. ఈ రెసిపీ ఏంటంటే అమ్మమ్మ అమ్మ వాళ్ళ స్టైల్ అన్నమాట. ఇలా అంతా కలిపేసేసి తర్వాత ఇట్లాగా తాలింపు వేసి పెడతారనమాట. ఇప్పుడు నేనేంటంటే ఇంకొంచెం డిఫరెంట్ గా చేస్తాను. ఒక్కొక్కరు ఒక్క స్టైల్లో చేస్తారు కదా. ఇంకా మనకి ఎంత కావాలో చింతపండు గుజ్జు అలా వేసేసుకున్న తర్వాత అందులోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసి వేసేసింది. ఇంకా మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇంకా ఇంత లోపల నేను మామిడికాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసాను.
ఇంకా మామిడి
మామిడికాయ ముక్కలు ముందుగా వేసుకోకుండా కొంచెం కూర దగ్గర పడుతుంది అన్నప్పుడు వేసుకుంటే ముక్క కరగకుండా ఉంటుంది.
అప్
అప్పటి వరకు ఒక టేస్ట్ లో ఉంటుంది కదా చేపల పులుసు. ఈ మామిడికాయ ముక్కలు వేయంగానే అసలు ఆ టేస్టే మారిపోతుంది. ఎంత బాగుంటుందో ఈ పచ్చి మామిడికాయ చేపల కాంబినేషన్ సూపర్ లేండి.
ఇంకా
అమ్మ ఉప్పు చూడమంటే చూసాను, కొంచెం ఉప్పు తక్కువ అంటే మళ్ళీ అమ్మ వేసింది. ఎంత బాగుందో.
ఇంకా
ఈ పొడి ఏంటంటే కొంచెం ధనియాలు, ఆవాలు, మెంతులు అన్ని కొంచెం దోరగా వేపేసి దాన్ని పౌడర్ కొట్టి పక్కన పెట్టేసుకో ఉంటాము. ఇంకా అది లాస్ట్ కూర దింపే ముందు కొంచెం అలా చల్లుకుంటే సరిపోతుంది. చూసారా, గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజు రసం కూడా పెట్టేసుకో ఉన్నాము.
మనకి
ఇలాంటి కూరలు చేసినప్పుడు తొందరగా తినేయాలి అనిపిస్తుంది కదా. ఇంకా నేను కూడా అంతే. ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఇంకా చేపల పులుసు ఓ పక్క వేసుకొని ఇంకా మామిడికాయ ముక్కతో కలుపుకొని తింటూ ఉంటే అబ్బా ఎంత బాగుందంటే చాలా ఎమ్మీగా కుదిరింది కూడా.
ఇంకా ఫిష్ చాలా మంచిది హెల్త్‌కి. మనకే కాదు పిల్లలకి కూడా. తప్పకుండా ట్రై చేసి చూడండి.
కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. Bye bye. Thank you for watching.